హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రావణ శుక్రవారం అని మణిదీప వర్ణన అయితే చేసుకున్నాను. ఎలాంటి ఆర్భాటాలు లేకున్నా, తొమ్మిది రకాల పువ్వులు ఇలాంటి ఆర్భాటాలు ఏమీ లేకున్నా సింపుల్గా అయితే పారాయణం చేసుకున్నాను. ఈ శ్రావణ మాసం మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉంటాం కాబట్టి అమ్మవారికి సంబంధించింది ఏది చదువుకున్నా మంచిదేనండి. నాకు టైం ఉంటే అమ్మవారి పూజ ఏ పూజ చేసినా సరే ఏదో ఒకటి అమ్మవారికి సంబంధించినవి చదువుతాను. మీరు ఈరోజు శుక్రవారం మార్నింగ్ చదవకపోయినా ఈవినింగ్ అయినా చదువుకోండి, మంగళవారం అయినా చదువుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు కూడా చదువుకోవచ్చండి. పెద్ద కష్టమేమీ కాదండి. మణిదీప వర్ణన మీకు గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది. అది తీసుకొని అయితే పారాయణం చేసుకోండి. ఏ విధంగా పారాయణం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అమ్మవారి నివాసాన్ని వర్ణించడమేనండి. అమ్మవారి నివాసం మణిద్వీపం. ఆ మణిద్వీపం ఏ విధంగా ఉంటుందనేది వర్ణించడమే మణిదీప వర్ణన.
మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపంలో మంత్రరూపిణి, మన మనసుల్లో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్ను అనంత సుందరం సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించు మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మెనకు కైవల్యము. పద్మరాగముల సువర్ణమణులు పది ఆమడల పొడుగునగలవు, మధుర మధుర మగు చందన సొదలు మణిద్వీపానికి మహానిధులు. అరువది నాలుగు కళామ తల్లులు, వరాలను సెగే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. సృష్టి అష్టదిక్కులు అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు, కోటి చంద్రులు చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడలు ప్రాకారాలు, రాగి గోడలు చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వసుపప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించు మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపు రాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యా విద్యల్లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలను సరే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతముల పంచాశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనాలు, సూర్యకాంతి శిలామగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండని శక్తు సేవ సేనలు, కాళికరాలి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేదకమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రపలంతా నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య జగముల దివ్య శక్తులు మణిద్వీపానికి మహా దివ్య ఫలములు దివ్యాస్త్రములు, దివ్య పురుషులు ధీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, పంచ మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతములు యజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని సే దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పదనాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమున లోకము కలదు, సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరీ కది శాశ్వత స్థానం. చింతామణుల మంది మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. పద పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగెదరు. శివకవితీశ్వరి శ్రీచక్రీశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునంట కోటి శుభాలును సమ సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనియుంచు మణిద్వీపము దేవదేవునా నివాసము, అది ఏ మనకి కైవల్యము.
ఈ విధంగా అయితే పారాయణం చేసుకోవాలండి. చిన్న చిన్న తప్పులు ఏమైనా వస్తే అమ్మ క్షమిస్తుంది మనల్ని. ప్రయత్నించండి, మనస్ఫూర్తిగా ప్రయత్నించండి. నేనైతే ఇక్కడ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను, ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించమ్మా అని ప్రార్థిస్తున్నాను. ఇంకా మన దీపవర్ణన పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం నివేదించాలి. చాలా సింపుల్గా అయితే నేను శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. శుక్రవారం పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మణిదీప వర్ణన పూర్తిగా ఎలా పారాయణం చేయాలని ఈ వీడియోలో షేర్ చేశాను. నార్మల్గా అయితే శుక్రవారం పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది షేర్ చేద్దాం అనుకున్నాను. అందులోనే ఈ వీడియో కూడా షేర్ చేస్తే లెంత్ అయిపోతుందని చేయలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.